కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి చదువుదాం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేసాడు.
ఆయన వారికి తెలియజేయును.
ఆయన యందు భయభక్తులు కలిగి, ఎప్పుడు భయభక్తులు కలిగి ఉంటాము? ఆయనకి దగ్గరగా బ్రతికినప్పుడు. హల్లెలూయా. అవునా కాదా? మనము ఎవరికి దగ్గరగా బ్రతుకుతున్నామో వారి మాటకి విలువిస్తాం, వారి మాటకి అంగీకరిస్తాము, వారి మాట ప్రకారం మనం చేయడానికి ఇష్టపడదు. ఇక్కడ ఈ దేవుని మనం ఎప్పుడైతే ఆయన సహవాసములో ఉంటామో ఆయన యందు మనం భయభక్తులు కలిగి జీవించే వారిగా ఉంటాము. చూడండి, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియ. నువ్వు ఆయన సహవాసంలోనికి వెళ్ళావా? ఇంగ్లీష్లో అద్భుతంగా ఉంటుంది, he will tell you secrets అంట. దేవుడు ఆయన గూర్చిన గొప్ప గొప్ప మర్మములను మనకు బోధిస్తాడు. నువ్వు దేవుని గురించి తెలుసుకోవాలా? నువ్వు ఆయన సహవాసం లోతుగా వెళితేనే నువ్వు ఆయన గురించి బయట ఉండి నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ఎంతో తెలుసుకోలేవు. నువ్వు ఆయనతో సహవాసములోనికి ఎంత లోతుగా నువ్వు వెళతావో అంత ఎక్కువగా తన్ను తాను నీకు బయలుపరుచుకునే దేవుడు. హల్లెలూయా. పౌలు గారికి అనేకమైన మర్మములు బోధించబడ్డాయి. ఎందుకు? సహవాసం అంత బలమైన, దేవునితో అంత లోతైన సహవాసంలోనికి ఆయన వెళ్ళిపోయాడు. మిగతా విషయాల మీద కాన్సన్ట్రేషన్ పెట్టట్లా, మిగతా విషయాలని చూడట్లా, ఆయనతో సహవాసమే గురిగా ఎంచుకుని ఆ లోతుగా వెళ్ళిపోతుంటే దేవుడు తన యొక్క ఉన్నతమైన మర్మములను తన హృదయమును యావత్తు పౌలుకు బోధించుచూ ఉన్నాడు. హల్లెలూయా. అలాగే దావీదుకు కూడా దేవునితో సహవాసం, ఎప్పుడు దేవునితో సహవాసము చేయడానికి ఇష్టపడతాడు కనుక తన హృదయాన్ని వెల్లడిపరిచినా దేవుడు తెలియచేయకుండా దావీదుకు దేవుని హృదయం ఎలా తెలుస్తుంది? తెలుస్తుందా చెప్పండి? దేవుడు తెలియజేయకుండా ఎవరన్నా వాళ్ళు ఏంటో నీకు చెప్పకుండా, వాళ్ళకి ఏమి ఇష్టమో చెప్పకుండా నీకు ఎలా తెలుస్తుంది? లేదా నువ్వు కూడా ఉండి ప్రతి నిమిషం నువ్వు కూడా ఉండి గమనించాలి, వాళ్ళు ఏమి తింటున్నారు, ఏమి ఎక్కువ తింటున్నారు, ఎలా తింటున్నారు. అప్పుడు నీకు మరి నీ దేవుని గురించి నీకు తెలియాలి అని అంటే నువ్వు దూరంగా జీవించచ్చు.
దాన్ని మనము తెలుసుకోలేము. ఆయనకు సమీపముగా వచ్చినప్పుడు మాత్రమే ప్రియులారా ఆయన గూర్చిన లోతైన విషయాలు మనం తెలుసుకోగలము. హల్లెలూయా. ఆయనతో సహవాసంలో ఉన్న వారికంట సమస్తమును ఆయన బయలుపరచు దేవుడంట. ఆమేన్. వారికి ఆయన ఏది మరుగు చేసేవాడు కాదు. యిర్మీయాతో అంటాడు, నీవు నన్ను అడుగు, నేను చాలా విషయాలు నేను నీకు చాలా లోతైన విషయాలు నేను నీకు బోధిస్తా అంటాడు. అదే Abraham విషయానికి వస్తే అన్నీ ముందే చెప్పేశాడు. చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? మనకి మన జీవితం రేపేంటో తెలుస్తుందా? దేవుడు ఏ స్థితిలో ఉంచుతాడో తెలుస్తుందా? ఉందా ఒక గురుందా? Abraham కు ఒక గురుంది, అవునా? ఏంటి, నేను కానాన్ వెళ్ళాలి, నాకు ఒక కుమారుడు పుడతాడు, ఆ కుమారుడు తర్వాత ఒక దేశం అవుతా, ఒక గురుంది. నీకుందా గురి? ఉందా గురి? Abraham కు ఒక గురుంది. దేవునికి సమీపంగా వచ్చాడు. Abraham జీవితమును ఏ రీతిగా ఉండబోతుందో దేవుడు బయలుపరిచాడు. మరి నీ లైఫ్ ఏంటో నీకు తెలుస్తుందా? దేవుడు నీకు బయలుపరచదు. ఆయన ఏది రహస్యంగా ఎవరితో ఉంచుతాడు? ఎవరైతే దూరంగా ఉంటున్నారో ఆయన వాళ్ళకి రహస్యంగా ఉంచు. పరిసయ్యులు శాస్త్రులను చూసి ఎలా మాట్లాడుతున్నాడు ఆయన? ఒకసారి నికోదేము వచ్చాడు, గాలంటాడు, నీరంటాడు, మళ్ళీ పుట్టాలంటాడు, ఏం అర్థం కావట్లా. అదే సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళిపోయి అన్నీ చెప్పేస్తున్నాడు. సహవాసానికి ఇష్టపడే వారికి సమస్తమును బోధిస్తాడు ఆయన, వివరించి విప్పి. హల్లెలూయా. అందుకే పరిశుద్ధాత్మ అన్ని వివరించి విప్పి. పౌలు గారు అంటాడు కదా, పరిశుద్ధాత్ముడు దేవుని హృదయములో ఉన్న లోతైన సంగతులు సైతము పరిశోధించి అవి మనకి బయలుపరుస్తుందంట. హల్లెలూయా. మరి Abraham తో దాయలేదు కదా. Abraham అడిగిన ప్రతిసారి ఆయన దాయట్లేదు. నాకు ఎలా తెలిసి ఈ దేశాన్ని నేను స్వతంత్రించు? Abraham ఇది పరిస్థితి, ఒక 400 నీ పిల్లలు ఐగుప్తుకి వెళ్తారు, 400 సంవత్సరాలు అక్కడ బానిసలుగా, ఎక్కడికో ఒక 400 సంవత్సరాల తర్వాత జరగబో విషయములు సైతము Abraham కి. మరి నీ గురించి ఎందుకు చెప్పట్లా? మనం లేము. ఆయన చెప్పడానికి ఆయన ఇష్టంగానే ఉన్నాడు, కానీ ఆయనకి దగ్గరగా మనం రావట్లేదు. ఆయన సహవాసంలో లోతుగా మనము వెళ్ళట్లేదు. అందుకనే Abraham చూడు, మధ్యలో కరువు వచ్చింది, మధ్యలో భార్యను తీసుకుని వెళ్ళిపోయారు, మధ్యలో ఏవేవో జరిగినాయి. అవసరమైతే దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా ఇంకెప్పుడు కుమారుడిని ఇస్తావు? దేవుణ్ణి అడుగుతున్నాడు. వెనక్కి వెళ్ళిపోయాడా? నీకు తెలియకపోతే నువ్వు వెనక్కి వెళ్ళిపోయే, నీ విశ్వాసంలో చల్లారిపోయే గురి లేకపోతే నువ్వు దేని వైపు పరిగెడతావు?
ఆయనకి సమీపముగా వచ్చే వారికంట ఆయన సమస్తమును ఏది మరుగు చేయకుండా బోధించే దేవుడంట. Hallelujah, hallelujah. He tells us what our life will be. ఏం సంభవించబోతుందో సమస్తము Abraham కు చెప్పాడు. లోతు విషయం, సొదొమ గొమొర్రా విషయము, అవునా, గబగబా వచ్చాడు. నిన్న నా సేవకునికి, నా స్నేహితునికి నేను దాయను. మరి అన్నీ నీ దగ్గర దాయకుండా ఆయన సమస్తము ఆయన హృదయమును నీతో పంచుకునే అంత సహవాసములోనికి నువ్వు వెళుతున్నావా దేవుని దగ్గరికి? నీవు మోకరించినప్పుడు ఆయన నీతో ముచ్చటించుటకు దిగువచ్చు రీతిగా మనం ఆయనతో సహవాసము చేయుచు ఉన్నామా? ప్రియులరా, అవ్వ ఆదాము ఆయన వస్తే ఒకానొక రోజంట వారు పారిపోయి దూరంగా దాక్కున్నారంట. ఎడబాటు వచ్చేసింది. ఎడబాటు రావడానికి కారణం పాపమే. ఎడబాటు వచ్చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? దూరంగా దాక్కుంటున్నారు. మనం ఏ రీతిగా ఉంటున్నాము? దేవుని సన్నిధిలో సహవాసమునకు పరిగెత్తుకుని వచ్చేవారిగా ఉంటున్నామా? లేకపోతే మన పరిస్థితులను బట్టి మనం అవ్వ ఆదాములు దూరముగా నిలిచి ఉండి ఆయన మాట మాత్రం వినిపింప చేసినట్లు మనం కేవలం నీ ప్రార్థన ఏదో మోకరిస్తున్న ప్రార్థన చేస్తున్నాం, అవ్వ ఆదాము చెప్పినట్లు అయ్యా మేము ఇలాగున్నాం, మా పరిస్థితి ఇదని కేవలం మాట మాత్రమే వినిపింప చేస్తున్నావా? లేకపోతే ఆయనకి సమీపంగా వచ్చి ఆయనతో మాట్లాడుచూ ఉన్నావా? రెండు విధాలుగా ఉంటాయి ప్రార్థనలు. ఏంటి రెండు? ఒకటి, ఆయన సన్నిధిలోనికి వచ్చి సమీపంగా ఉండి ప్రార్థన చేయొచ్చు. లేదా అవ్వ ఆదాము దూరంగా ఉండి ఇది నా పరిస్థితి అని చెప్పినట్లు ప్రార్థన దేవునితో ఏ రీతిగా దూరంగా ఉండి మాట్లాడుతున్నావా, లేకపోతే దగ్గరగా వచ్చి మాట్లాడుతున్నావా? మనం ఆలోచన చేయాలి ప్రియులు. ఆయన కంట ఎవరైతే సమీపంగా వస్తున్నారో వారికి దేన్ని ఆయన దాచడంట. హల్లెలూయా. He won't keep secrets with them. వారి దగ్గర మర్మములు ఆయన దాచి ఉంచడు. శిష్యులకు మాత్రమే బోధించబడ్డాయి మర్మములు. ఎందుకు? ఈ 12 మంది అందరూ వెళ్ళిపోయిన తర్వాత వాటి వివరములు వివరించి ఈవెన్ పేతురికి తను ఎలా మరణిస్తాడో కూడా దేవుడు అది చెప్తాడు తెలుసా. ప్రారంభం నుంచి ముగింపు. Abraham కు అదే చెప్పాడు, నువ్వు వచ్చావు, నేను నీ కుమారుడిని ఇస్తాను, ఇలా 400 సంవత్సరములు నీ పిల్లలు ఐగుప్తులో ఇలా ఉంటారు, నేను మరలా వాళ్ళని అద్భుతంగా తీసుకుని వస్తాను, నీవు మంచి వృద్ధాప్యమందు పాతి. ఈవెన్ ముగింపు. అందుకే గురి ఉండాలి.